దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన ప్రముఖ పర్యాటక కేంద్రం బొర్రా కేవ్స్ మీదుగా తొందరలో రెండవ రైల్వే ట్రాక్ పనులు చేపట్టనున్నట్లు ఈస్ట్ కోస్ట్ రైల్వే భువనేశ్వర్ కు చెందిన చీఫ్ ఏవో ఏజీ శ్రీనివాసరావు స్పష్టం చేశారు. శనివారం అరకు ఎంపీ తనూజారాణి నివాసంలో విశాఖపట్నం chief engineer D Srinivasarao, deputy chief engineer Rajiv Kumar, retired A U professor Sitaram, A U assistant professor కరుణాకర్లతో సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహించారు.
గారు బొర్రా కేవ్స్ రైల్వే ట్రాక్ వల్ల బొర్రా కేవ్స్ మీద ఎఫెక్ట్ ఉంటుందని పబ్లిక్లో అనుకుంటున్నారు, ఇంప్రెషన్ ఉందనేసి మాకు రిప్రజెంటేషన్ వచ్చింది. మంత్రి గారు కూడా కలిశారు మేడము. సో దాని తర్వాత మేము ఒక డీటెయిల్డ్ సైంటిఫిక్ స్టడీ చేయించాం ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ శ్రీ శాంతారాం గారి చేత. సో దాంట్లో మేము ట్రైన్ వెళ్ళినప్పుడు ఎలా వైబ్రేషన్స్ వస్తుంది కేవ్స్లో అవన్నీ స్టడీ చేసాము, ఇన్స్ట్రుమెంట్స్ అన్ని పెట్టి. సో ఆ స్టడీలో ఏమొచ్చిందంటే అసలు ఏ ఏ వైబ్రేషన్స్ కానీ డిటెక్ట్ కాలేదు. అంటే బొర్రా కేవ్స్లో పెట్టిన ఇన్స్ట్రుమెంట్లో ట్రైన్ వెళ్ళినప్పుడు వైబ్రేషన్స్ జీరో వచ్చింది. వైబ్రేషన్స్ వల్ల ఫ్రీక్వెన్సీని క్యాచ్ చేస్తుంది, ఆ ఫ్రీక్వెన్సీలో జీరో వచ్చింది. అంటే ఏ వైబ్రేషన్స్ ఏమీ లేవని వచ్చింది. దానివల్ల ఏమి ప్రూవ్ అయిందంటే ప్రస్తుతానికి ట్రైన్ వెళ్ళినప్పుడు బొర్రా కేవ్స్ అనేది వంద ఫీట్ కింద ఉన్నాయి ట్రాక్ కన్నా కొంత లెంత్లోనే. మొత్తం ట్రాక్ ఒక రెండు వందల మీటర్లు బొర్రా కేవ్స్ ఇది ఒకే దగ్గర దగ్గర ఒకే అలైన్మెంట్లో వెళ్తున్నాయి. సో హండ్రెడ్ ఫీట్ కింద ఉంది. దానివల్ల ట్రైన్ వల్ల ట్రైన్ వెళ్ళడం వల్ల ప్రస్తుతానికి ఏమీ ఎఫెక్ట్ ఉండదు. ఈ ప్రాంతంలో రెండో లైన్ కూడా వర్క్ శాంక్షన్ అయింది, ఇంకా వర్క్ స్టార్ట్ కాలేదు. సో స్టార్ట్ అయినప్పుడు మేము అన్ని ప్రికాషన్స్ తీసుకుంటాం. అంటే ఎక్కువ బ్లాస్టింగ్ లేకుండా ఏదైనా వేరే ఆల్టర్నేట్ మెథడ్లో కెమికల్స్ వాడి తర్వాత ఎక్కువ ఇంపాక్ట్ లేకుండా ఆ టనల్ కోసం మేము రాళ్ళు తీసి అవన్నీ కేర్ తీసుకుంటాం. ఆ వర్క్ జరిగినప్పుడు కూడా కేవ్స్లో సైంటిఫిక్గా దాని ఎఫెక్ట్ ఉందా లేదా స్టడీ చేస్తూనే వర్క్ ప్రోగ్రెస్ అవుతాం. ఏదైనా మనకి అనుమానం వస్తే ఆ స్టడీలో ఏదైనా వస్తే then మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు బొర్రా కేవ్స్ యొక్క సేఫ్టీ, దాంట్లో ఆ టూరిస్ట్ ఇంపార్టెన్స్ అన్ని దృష్టిలో పెట్టుకొని మేము వర్క్ కూడా కావాలంటే నిలిపేస్తాం. ఆ ఎఫెక్ట్ ఉంటే వేరే ఆల్టర్నేట్ ఆలోచిస్తాం. కానీ మాకు మెయిన్ ఇంపార్టెంట్ మాకు బొర్రా కేవ్స్ యొక్క సేఫ్టీ, దాని టూరిస్ట్ ఇంపార్టెన్స్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా వర్క్ ఫర్దర్ డబ్ల్యూ రెండో లైన్ వర్క్ ఫర్దర్ ప్రోగ్రెస్ చేస్తాం.
బొర్రా కేవ్స్ మీదుగా రైల్వే రెండో లైన్ వేయడానికి మీరు అభ్యర్థన చెప్పారు కదా మేడం మీరు ఇప్పుడు దీన్ని మీరు.
అయితే బొర్రా కేవ్స్లోని రెండో లైన్ వేయడం ద్వారా నేను అభ్యంతరం చెప్పాను. అండ్ అక్కడున్న లోకల్ లీడర్స్ కానీ అక్కడున్న ప్రజలు కానీ మాతో మాట్లాడడం, మమ్మల్ని మా దగ్గర రావడం జరిగింది. అయితే దీని దీనికి సంబంధించి నేను రిప్రజెంటేషన్ మన railway minister, central railway minister కూడా ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఆఫీసర్స్ వచ్చి ఇక్కడ మాకు ఎక్స్ప్లెయిన్ చే చేశారు. అక్కడ మ్యాప్ కూడా మొత్తం చూపించారు. చూపించిన తర్వాత అక్కడ బొర్రా కేవ్స్కి చాలా దూరంగా అవుతుంది, సో కేవ్స్కి అయితే ప్రాబ్లం లేదు అనేసి చెప్తున్నారు. అండ్ బొర్రా బొర్రా కేవ్స్ అన్నది మనం చిన్నప్పటి నుండి చూస్తున్నాం. అండ్ రీసెంట్గా కూడా బొర్రా కేవ్స్ స్వదేశీ దర్శన్ పథకంలో సెకండ్ ప్లేస్ రావడం అండ్ దాంట్లో ఆ జాబితాలో మన బొర్రా కేవ్స్ ఉండడం కూడా చాలా ప్రత్యేకంగా భావిస్తున్నాము. ఈ ఈ ప్రక్రియ ఏదైతే ఉందో ఇప్పుడు సెకండ్ లైన్ వేయడం వల్ల బొర్రా కేవ్స్కి ప్రమాదం లేదు, అక్కడ ఉన్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్కి ఎఫెక్ట్ అవ్వదు అనేసి అంటే మనం ముందుగా ప్రొసీడ్ అవుదాం. ఎఫెక్ట్ అవుతుంది, దానివల్ల ప్రాబ్లం ఉంటుంది అనేసి అంటే అక్కడికక్కడే అక్కడికక్కడే ఆపేస్తామని చెప్పేసి ఇక్కడున్న ఆఫీసర్స్ కూడా చెప్పడం జరుగుతుంది.